Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి JoSAA counselling updates. ఈరోజు ఓకే మనకు రౌండ్ త్రీ అలాట్మెంట్ జరగబోతుంది. ఓకే, రౌండ్ వన్ కంప్లీట్ అయింది, రౌండ్ టూ కంప్లీట్ అయింది, రౌండ్ త్రీ అలాట్మెంట్ జరుగుతుంది. సో మనము కొత్తగా సీట్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి క్వైరీస్ వచ్చే ప్ర పాసిబిలిటీ ఉంది, ఓకే దాన్ని ఎలా రిజాల్వ్ చేయాలి అనే పాయింట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఫస్ట్ డేట్స్ గురించి ఆల్రెడీ నేను కొన్ని క్వైరీస్ గురించి మనకు ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొత్తగా వచ్చిన వాళ్ళకి అవే అటువంటి ప్రాబ్లమ్సే వస్తాయి. చాలామంది స్టూడెంట్ దగ్గర పేరెంట్స్ దగ్గర మాట్లాడి వాళ్ళ ప్రా క్వైరీస్ రిజాల్వ్ అయిన తర్వాత అయినాయి. అందుకని ఒక్కసారి ఫాస్ట్గా మీకు చెప్తాను ఆ క్వైరీస్ని ఎలా రివైజ్ చేయాలి ఏంటి అనేది. ఫస్ట్ మీకు డేట్స్ వచ్చేసి వెడ్నెస్డే సెకండ్ జూలై, అంటే ఇప్పుడు టెన్ ఓ క్లాక్ వస్తుంది. Wednesday second July round three allotment. Okay, second July Wednesday రోజు వస్తుంది. వచ్చిన వెంటనే మనకు కొత్తగా ఎవరికైనా వచ్చింది అనుకోండి, వెంటనే డాక్యుమెంట్స్ అవన్నీ అప్లోడ్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ తర్వాతనే Wednesday second July by seventeen అంటే మనకు ఎంత ఫైవ్ పిఎం తర్వాతనే, ఈవినింగ్ ఫైవ్ పిఎం తర్వాతనే మీరు ఫ్లోట్ కానీ ఫ్రీజ్ కానీ అప్ అప్లోడ్ చేయడం కానీ ఫీ పేమెంట్ కానీ జరుగుతుంది. ఓకే, ఇది ఆన్లైన్ రిపోర్టు ఫీ పేమెంట్ అంటాం. Online report fee payment document upload. Online report అంటే ఏంటంటే మనకు మీకు కొత్త కాలేజ్ అలాట్ అయింది అనుకోండి, అది మీకు అది ఓకే అనిపించింది, ఇక సూపర్ కాలేజ్ వచ్చింది సార్ నాకు రౌండ్ త్రీలో అనుకుంటే ఇక అది ఫ్రీజ్ చేసుకోండి. లేదు సార్ నేను ఇంకా బెటర్ కాలేజ్ చూస్తుంటే ఫ్లోట్ అని పెట్టుకోండి. లేదు సార్ ఇదే కాలేజీలో నాకు వేరే బ్రాంచ్ కావాలంటే స్లైడ్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఆన్లైన్ రిపోర్ట్ అంటాం, విల్లింగ్నెస్ ఇది. నెక్స్ట్ ఏం చేస్తాం, ఫీ పేమెంట్ ఎంత ఉంటే అంత బై డిఫాల్టే ఉంటుంది, అది జస్ట్ మీరు ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఆ ఫీ పేమెంట్ చేయండి. Next documents upload, tenth class, inter, okay medical certificate, caste certificate ఇవన్నీ మనం అప్లోడ్ చేస్తాం, అక్కడ క్లియర్ ఇస్తాడు. ఓకే, ఇది ఎప్పుడు ఈవినింగ్ ఫైవ్ నుంచి, ఈరోజు ఈవినింగ్ ఫైవ్ నుంచి చేస్తాం. నెక్స్ట్ లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే ఫోర్త్ రోజు. ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ టైం ఉంది. సార్ అదేం సార్ ఫస్ట్ రౌండ్కి అంత టైం ఇచ్చారు, ఇప్పుడు థర్డ్ రౌండ్కి ఎందుకు ఇవ్వట్లేదు అంటే మ్యాక్సిమం స్టూడెంట్స్ జాయిన్ అయిపోయారు కదా. ఒకవేళ ఐఐటి కన్నా మించి ఏదన్నా ఉంది అంటే అరే అక్కడికి జంప్ అయ్యే పాసిబిలిటీ ఉంది అనుకుంటాం కదా. ఇప్పుడు మ్యాక్సిమం స్టూడెంట్ జాయిన్ అయిపోయారు, ఇక ఉన్న కొద్ది మందికి ఫోర్ డేస్ ఇచ్చినా ఎందుకు అని తక్కువ టైం ఇస్తారు. అదొక మెయిన్ రీజన్ అదే ఉంటుంది ఇక.
నెక్స్ట్ ఓకే, ఫ్రైడే ఫోర్త్ రోజు last date for fee payment. Fourth రోజు ఫ్రైడే, ఈరోజు వెడ్నెస్డే కదా, థర్స్డే ఫ్రైడే. ఫ్రైడే రోజు ఎప్పటి వరకు? ఈవినింగ్ ఫైవ్ వరకు మీరు పేమెంట్ చేసుకోవచ్చు. అంతవరకు పెట్టుకోకుండా ఇమీడియట్గా అప్లోడ్ చేయండి fee. Okay, next Saturday fifth fifth రోజు మీరు ఫ్రైడే వరకల్లా అప్లోడ్ చేసినారు, ఫీ పేమెంట్ చేసిన తర్వాత ఏమైనా క్వైరీస్ ఉంటే చూద్దాం. ఇప్పుడు ఏమైనా ఫీజు పేమెంట్ ప్రాబ్లం అయింది, మీరు చేశారు, దానికి ఫిఫ్త్ వరకు సాల్వ్ చేసేస్తారు. నెక్స్ట్ వెడ్నెస్డే సెకండ్ నుంచి ఫోర్త్ వరకు, సెకండ్ నుంచి ఫోర్త్ వరకు ఏంటి అంటే మీకు రౌండ్ వన్లో కానీ రౌండ్ టూలో కానీ సీట్ వచ్చింది, మీరు విత్డ్రా చేసుకుందామని అనుకుంటున్నారు ఏదన్నా రీజన్ తోటి, నేను వెళ్ళిపోతా సార్ జోసా నుండి ఉండను అనుకుంటే విత్డ్రా ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఎందుకు సార్ ఇది పెట్టుకోకుండా నేను వెళ్ళిపోతే ఏమైనా ప్రాబ్లం అంటే మీరు కట్టింటారు కదా ఫీజు, అది రాదు. మీరు అఫీషియల్గా వాళ్ళకి చెప్పి వెళ్తేనే మీ ఫీజు మీకు వచ్చి ఉంటుంది. సార్ నాకు నేను అసలు నాకు సీట్ రాలేదు ఏం రాలేదు అంటే జస్ట్ ఎగ్జిట్ అని కొట్టండి అంతే. ఎగ్జిట్ కావచ్చు JoSAA counselling నుంచి నేను వెళ్ళిపోతా సార్, ఒకవేళ వచ్చినా జాయిన్ కాను అంటే ఎగ్జిట్ అని కొట్టండి. Easy process. Exit or withdraw మీద కొడితే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది కదా, దాన్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇది ఏది సెకండ్ విత్డ్రా కానీ ఎగ్జిట్ కానీ. నెక్స్ట్ ఏమన్నా క్వైరీస్ సాల్వ్ కాలేదు, ఓకే, ఏదన్నా పీడబ్ల్యూడి కానీ పర్సంటేజ్ విషయంలో కానీ ఏదైనా క్వైరీ సాల్వ్ కాలేదు, కానీ ఆల్రెడీ మీరు అప్లోడ్ చేశారు, ఓకే, వాళ్ళు క్వైరీ రేజ్ చేశారు, సాల్వ్ కాలేదు అంటే ఒకరోజు ఫిఫ్త్ వరకు టైం ఉంటుందండి. ఫిఫ్త్ వరకు జూలై సాటర్డే వరకు టైం ఉంటుంది క్వైరీని. మీరు పేమెంట్ చేయడానికి అప్లోడ్ చేయడానికి ఫోర్తే, మీరు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్కి ఏమైనా క్వైరీ ఉందంటే ఫిఫ్త్ రోజు ఇస్తారనమాట. లాస్ట్ డేటు సారీ సారీ ఇదేది ఫోర్తే ఫ్రైడే సాటర్డే కదా, last day to respond to withdraw query. Okay, ఇది కాదండి, ఫోర్త్ రోజే ఫోర్త్ రోజే ఇచ్చారు ఇది. Initiation of withdraw exit form seat allocation July last day to respond queries fifth fifth వరకు ఇచ్చారు, కరెక్ట్, ఫిఫ్త్ వరకు ఇచ్చారు. Fifth by five P M fifth వరకు ఇచ్చారు, ఒక రోజు ఎక్కువ ఇస్తారు. ఓకే, సో ఇది ఇంపార్టెంట్ డేట్స్ మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ కొద్దిమంది ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు రౌండ్ వన్ రౌండ్ టూలో ప్రాబ్లం వచ్చింది. మీకు మీ దగ్గర ఉన్న మెమోలా ఫోర్ సబ్జెక్ట్సే ఉంటాయి, ఎందుకంటే దివ్యాంగులకు పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఒక సబ్జెక్ట్ ఎగ్జామ్షన్ ఇస్తారు, ఇది లాంగ్వేజెస్ విషయంలో. మీ మెమోలో ఫోర్ సబ్జెక్ట్సే ఉన్నాయనుకోండి, అది జోసా వాళ్ళు క్వైరీ కింద యాక్సెప్ట్ చేయరు, మీరు మాకు ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్న మెమోని పెట్టండి అని. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు అదే ఇస్తున్నారు. జీవో వచ్చింది, రౌండ్ వన్లో ఒక పేరెంట్ తీసుకుని గొప్ప పోరాటం చేసి ఒక పేరెంట్ తీసుకుని అప్లోడ్ చేశాడు, వాళ్ళకు సీట్ అలాట్ అయింది. రౌండ్ టూలో కూడా పీడబ్ల్యూడి క్యాండిడేట్ పోయి బోర్డు దగ్గరికి వెళ్ళి మెమో తీసుకోవాలి, క్లియర్గా బోర్డు దగ్గరికి వెళ్ళి మెమో తీసుకొని దాని మీద ప్రిన్సిపల్ సైన్ స్టాంప్ వేసుకొని మళ్ళీ అప్లోడ్ చేయాలి. ఓకేనా, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, లాంగ్వేజెస్ ఎన్ని, టూ లాంగ్వేజెస్ ఉంటుంది, maths A B physics chemistry కదా. మొత్తం ఎన్ని subjects? One two three four five six కదా. కానీ JoSAA వాళ్ళు దీన్ని ఒకటే సబ్జెక్ట్ అనుకుంటారు, మ్యాథ్స్ మొత్తం ఒకటే కన్సిడర్ చేస్తారు. మీరు ఎలాగో ఒక సబ్జెక్టు రాయరు, దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్లో ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి. అప్పుడు మొత్తం ఎన్ని అవుతాయి? వన్ టూ త్రీ ఫోర్ అవుతాయి. ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటే JoSAA యాక్సెప్ట్ చేయదు, ఫైవ్ సబ్జెక్ట్స్ ఉండాలి. అప్పుడు జీవోలో ఏమి ఇస్తారంటే, మీకు కొత్త మెమో కావాలి సార్, నేను పీడబ్ల్యూడి క్యాండిడేట్ని అంటే మీకు ఆ ఫిఫ్త్ సబ్జెక్ట్ కోసం యావరేజ్ తీసి ఒక సబ్జెక్ట్ మార్క్స్ ఇస్తారు. ఆ అన్ని సబ్జెక్ట్స్ యావరేజ్ ఒక సబ్జెక్ట్ ఇస్తారు, అప్పుడు మీకు యాక్సెప్ట్ అవుతుంది. ఇది ఒక ఇంపార్టెంట్ క్వైరీ. ఒక జీవో కూడా ఇచ్చారు చూడండి, twenty six two thousand twenty five రోజు జీవో ఇచ్చారు. వెళ్ళండి మీరు బోర్డు దగ్గరికి వెళ్ళి, ఇంటర్మీడియట్ బోర్డు దగ్గరికి వెళ్ళి I'm PWD candidate sir, నాకు మెమో కావాలంటే ఇమ్మీడియట్ ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఇష్యూ మీద చాలా రోజులు గొప్ప పోరాటం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి, మీరు ట్వెల్త్ మార్క్ షీట్ దగ్గర మీకు నైన్ ఫిఫ్టీ నైన్ సెవెంటీ అలా మార్క్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటారంటే టాప్ ట్వంటీ పర్సెంటేజ్ సర్టిఫికెట్ కూడా బోర్డు ద్వారా తీసుకుని వచ్చి పెట్టండి అంటారు. మన దగ్గర ఉండదు అది. ఓకేనా? ఇది ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్లో వచ్చిన ప్రాబ్లం అనమాట. మీరు ఏం చేయాలంటే ఆ మెమో తీసుకోవాలి, షార్ట్ మెమో, ప్రిన్సిపల్ స్టాంపు ఉండాలి దాని మీద. నెక్స్ట్ ఇది బిజినెస్ రూల్లో ఎయిటీ త్రీ పేజీ నెంబర్లో ఇక్కడ ఉంటుంది అనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కానీ ట్వంటీ పర్సెంటేజ్ కానీ, seventy five percentage S C S T వాళ్ళకైతే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎన్ఎఫ్ అనమాట. ఓకే, ఇది ఆ పేపర్ మెమో ఇది అలాట్ చేయాలి. ఇది జస్ట్ హైలైట్ చేసి నేను సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కిందకి వస్తా, నా పర్సంటేజ్ బోర్డు మాకు ఇవ్వలేదు ఇంకా అని మీరు మెయిల్ ఏం రాయాల్సిన అవసరం లేదు. అది ఇది చేసి మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. మీరు బిజినెస్ రూల్లో ఎయిటీ త్రీ పేజ్ నెంబర్ దగ్గర ఉంటే చూసుకోండి ఒకసారి. ఇది ఒక క్వైరీ. ఓకే, నెక్స్ట్ మీరు అలా అలర్ట్ చేసినాక మిమ్మల్ని సిబిఎస్ఈ కన్సిడర్ చేస్తామని చెప్తారు. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఏంటి అంటే ఇది రౌండ్ త్రీలో సీట్ అలాట్ అయ్యింది, కొత్తగా అలాట్ అయింది, వన్లో రాలేదు, టూలో రాలేదు, కొత్తగా అలాట్ అయింది. మీరు ఏం చేస్తారు? ఫ్రీజ్, ఫ్లోట్, స్లైడ్ ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తారు. మీకు అది ఓకే అయితే ఫ్రీజ్ చేస్తారు, లేదు సార్ వేరే కాలేజ్ కావాలంటే ఫ్లోట్ పెడతారు, అదే కాలేజీలో వేరే బ్రాంచ్ కావాలంటే స్లైడ్ పెడతారు, స్లైడ్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇది మస్ట్. ఫీజు కూడా ఖచ్చితంగా పేమెంట్ చేయాల్సిందే. డాక్యుమెంట్ అప్లోడ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, ఫీజు మస్ట్. మీరు ఒకవేళ ఫీజు పేమెంట్ చేయకుంటే మిమ్మల్ని కౌన్సిలింగ్లో నుంచి బయటకు ఎగ్జిట్ అయిపోతారు. ఇక మళ్ళీ మీరు కౌన్సిలింగ్లో ఉండరు. నేను నెక్స్ట్ రౌండ్లో కడతా సార్ అంటే కుదరదు. ఓకే, మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఇమ్మీడియట్గా మీకు సీట్ అలాట్ అయింది కాలేజీలో, కానీ ఏదైనా క్వైరీ రిజాల్వ్ కావట్లేదు అనుకోండి, వాళ్ళ వెబ్సైట్లో ఆ కాలేజ్ నెంబర్ తీసుకొని కంటిన్యూగా కాల్ చేయండి. ఫస్ట్ రెస్పాండ్ కారు, లిఫ్ట్ చేయరు, తర్వాత రెస్పాండ్ అయినా ఏదో చెప్పి పెట్టేస్తారు. మీరు కంటిన్యూగా కాల్ చేసి అడిగితే ఖచ్చితంగా చెప్తారు.
చాలా వరకు మంచిగా రెస్పాండ్ అయితేనేమో ఫుల్ హ్యాపీ. అలా కాకుండా మీరు గివ్ అప్ ఇవ్వకండి, పోరాడుతూనే ఉండండి. సార్ మా మా ఫ్యూచర్ సార్ ఇది హెల్ప్ చేయండి, మాకు అర్థం కావట్లేదు హెల్ప్ చేయండి అంటే వాళ్ళు చేయాల్సిందే, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఓకే, మిమ్మల్ని మీ ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేయాల్సింది వాళ్ళే. ఏ కాలేజ్ అయితే అలాట్ అవుతుందో మీకు ఆ కాలేజ్ వాళ్ళే మీ డాక్యుమెంట్స్ని చూస్తారు కాబట్టి వాళ్ళకే ఫోన్ చేయండి. కాన్పూర్ వాళ్ళకి ఫోన్ చేసినా, ఐఐటి కాన్పూర్ వాళ్ళకి ఫోన్ చేసినా మీకు అలాట్ అయిన కాలేజీలోకి చేయండి అని చెప్తారు. ఓకే, ఇది నెక్స్ట్ రౌండ్ త్రీలో అసలు రాలేదు మీకు, రౌండ్ త్రీ రాలేదు, వన్ రాలేదు, టూ రాలేదు, త్రీ రాలేదు. గివ్ అప్ ఇవ్వకండి, రౌండ్ ఫోర్ కోసం వెయిట్ చేయండి. ఫోర్త్ రౌండ్ కోసం ఫోర్త్ రౌండ్ కోసం వెయిట్ చేయండి, ఫిఫ్త్ రౌండ్ కోసం వెయిట్ చేయండి, సిక్స్త్ రౌండ్ వెయిట్ చేయండి, సీసాబ్ కూడా చూడండి, ఖచ్చితంగా గుడ్ న్యూస్ చూస్తారు మీరు. నెక్స్ట్ సార్ ఇంకొకటి, రౌండ్ త్రీలో ఏమైంది, రౌండ్ వన్లో రాలేదు, రౌండ్ టూలో రాలేదు, రౌండ్ త్రీలో అలాట్ అయితే చెప్పాను ఇప్పుడే, ఫ్రీజ్ ఫ్లోట్ స్లైడ్ అని పెట్టుకోండి. ఇది న్యూ కేస్. వీళ్ళు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఫీజు కట్టాలి. ఇక కొద్దిమందికి రౌండ్ వన్లో వచ్చి ఉంటుంది, ఫ్లోట్ పెట్టుకుని రౌండ్ టూలోకి వచ్చి ఉంటారు. ఓకేనా? ఈ ఒక్కసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయరు, కాలేజ్ మారితే తప్ప. అంటే ఎన్ఐటి నుంచి జిఎఫ్టీకి కానీ, ఎన్ఐటి నుంచి ఐఐటికి కానీ, అలా వేరే మా ఎన్ఐటి టు ఎన్ఐటి అయితే నో ఇష్యూ, కానీ ఐఐటి టు ఐఐటి అయినా నో ప్రాబ్లం. కానీ ఐఐటి నుంచి ఎన్ఐటికి వచ్చినా, ఎన్ఐటి నుంచి ఐఐటికి అయినా మళ్ళీ ఒకసారి వాళ్ళ టీం కూడా చూస్తుంది అనమాట. సో క్వైరీస్ని చూస్తూ ఉండండి. సార్ నాది అయిపోయింది, ఇక క్వైరీస్ నాకు రావు కదా సార్ అని అనుకోకండి, ఎనీ టైం రావచ్చు మీకు, అది ఒకసారి చూస్తూ ఉండండి. అయితే రౌండ్ టూలో అలాట్ అయింది సార్, నేనేం చేసిన అంటే ఫ్లోట్ పెట్టి ఫ్రీజ్ చేసుకున్న వాళ్ళు ఇక నో ఇష్యూ, వాళ్ళు సీట్ తీసుకొని బయటికి వెళ్ళిపోయినట్లే. రౌండ్ టూలో అలాట్ అయింది, నేను ఫ్లోట్ కొద్దిమంది ఫ్లోట్ పెట్టారు, కొద్దిమంది స్లైడ్ పెట్టారు అనుకోండి, కొద్దిమంది ఫ్లోట్ పెట్టారు, కొద్దిమంది స్లైడ్ పెట్టారు అనుకుందాం. అయితే ఫ్లోట్ స్లైడ్ పెట్టిన వాళ్ళకు అసలు పాత కాలేజే ఉంది, కొత్తది రాలేదు. ఓకే, సేమ్ కాలేజే ఉంది, ఇక వీళ్ళు ఏం చేయాల్సింది లేదు, మళ్ళీ చూసుకో సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేయాల్సిందే. న్యూ కాలేజ్ రాలేదు, రౌండ్ టూలో ఉంది ఆల్రెడీ ఒక కాలేజ్, రౌండ్ త్రీలో ఏం కాలేజ్ రాలేదు. సో అప్పుడు మీ ఇష్టం, ఆ ఉన్నదాన్నన్నా ఫ్రీజ్ చేసుకోండి, ఫ్లోట్ ఫ్రీజ్ చేసుకోండి. లేదు సార్ నేను కంటిన్యూ అవుతా అంటే your wish, you can change willing, change చేసుకోవచ్చు లేదా కంటిన్యూ కావచ్చు. ఓకే, ఫ్లోట్ ఉంటే ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది, స్లైడ్ ఉంటే స్లైడ్ కంటిన్యూ అవుతుంది. ఇక రౌండ్ టూలో కొద్దిమంది ఫ్లోట్ పెట్టుకొని మూవ్ అవుతుంటారు. న్యూ కాలేజ్ వచ్చింది, అప్పుడు ఓల్డ్ది పోతుంది. నాది న్యూ కాలేజ్ వచ్చింది సార్, నాకు ఓల్డ్దే బాగుంది, నాకు అదే ఇవ్వండి అంటే ఇవ్వరు ఒక్కసారి అలర్ట్ అయినాక. ఇప్పుడు న్యూ కాలేజ్ వచ్చింది కదా, దీన్ని ఫ్రీజ్ అన్న చేసుకో, మళ్ళీ ఫ్లోట్ అన్న పెట్టుకో ఇంకో కాలేజ్ కోసము, స్లైడ్ అన్న పెట్టుకో. ఓకే, ఫ్లోట్ నుంచి మూడు ఆప్షన్స్ ఉంటాయి, మళ్ళీ ఫ్లోట్ కంటిన్యూ చేసుకోవచ్చు, స్లైడ్ పెట్టుకోవచ్చు, ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఫ్లోట్ ఉన్న వాళ్ళకి నేను అసలు టచ్ చేయను సార్ అన్నా నువ్వు ఏది పెడితే అది కంటిన్యూ అవుతుంటుంది, ఫ్లోట్ ఉంటే ఫ్లోట్. సార్ నేను స్లైడ్తో వచ్చాను సార్, సెకండ్ రౌండ్లో స్లైడ్ పెట్టుకున్నాను అంటే నీకు న్యూ బ్రాంచ్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఓల్డ్ బ్రాంచ్ పోతుంది, న్యూ బ్రాంచ్ వచ్చింది అప్పుడు నువ్వు ఫ్రీజ్ చేసుకోవచ్చు. లేదు సార్ నాకు ఇంకొక ఇంకొక బ్రాంచ్ వస్తుంది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నా, నాకు మెకానికల్ నుంచి ఈసీ వచ్చింది, ఈసీ నుంచి కంప్యూటర్ సైన్స్ రావచ్చేమో అనుకుంటే స్లైడ్ కంటిన్యూ చేయొచ్చు.
ఓకే, బట్ ఫ్లోట్కి మాత్రం వెళ్ళడానికి పాసిబిలిటీ ఉండదు. ఇది ఒక పాయింట్. If you మీరు అసలు టచ్ చేయట్లేదు, మీరు ఫ్లోట్లు ఉన్నారు, మీరు దాన్ని చూశారు, ఏం మారలేదు లేదా మారింది, టచ్ చేయట్లేదు. ఫ్లోట్ ఉంటే ఫ్లోట్ కంటిన్యూ అవుతుంది, fourth round, fifth round, sixth round. Slide ఉందనుకోండి, స్లైడ్ కంటిన్యూ అవుతుంది, fifth fourth round, fifth round, sixth round. ఇది ఒక పాయింట్. ఓకే, ఫ్లోట్ ఉంటే ఫ్లోటే కంటిన్యూ అవుతుంది. అయితే ఫ్లోట్ నుంచి ఫ్రీజ్ చేసుకోవచ్చు లేదా స్లైడ్ చేసుకోవచ్చు. కానీ స్లైడ్ ఉందనుకోండి, స్లైడ్ ఫ్రీజే చేసుకోవచ్చు, ఫ్లోట్ చేసుకోలేము. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను చాలాసార్లు, ఒకసారి చూసుకోండి ఎవరైనా డౌట్ ఉంటే. వన్స్ ఫ్రీజ్ చేసిండంటే ఆ సీట్ మీదే, ఇక మీరు ఆ సీట్ తీసుకుని వెళ్ళిపోవాల్సిందే, అక్కడ వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిందే. ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయితే రిపోర్ట్ ఎప్పుడు చేయాలనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఇక మనకు జోసాలు కూడా ఇచ్చారు క్లియర్గా. ఓకే, ఓరియంటేషన్ ఎలా, డేట్స్ అని టెన్షన్ పడకండి. నేను ఫ్రీజ్ చేసుకున్నాను సార్, ఎప్పుడు రిపోర్ట్ చేయాలంటే ఒకసారి వీడియో చూడండి, నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. ఓకే, ఎప్పుడు రిపోర్ట్ చేయాలని. నెక్స్ట్ ఒక ఒక న్యూస్ అండి, ఒక ఒక మదర్ ఎంత పోరాటం చేసింది అంటే సిస్టమ్ మీద ఫైనల్గా గెలిచింది. వెరీ ప్రౌడ్. ఏంటి అంటే వాళ్ళకు ఐఐటి అలాట్ అయింది, ఐఐటి ఒక కాలేజీలో సీట్ అలాట్ అయింది. కానీ ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ లేదు ఓసీ, ఓకే ఓసీ ఓబీసీ ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ లేదు, త్రీ మార్క్స్ తక్కువ వచ్చినాయి. దేనికి? సిబిఎస్ఈ బోర్డు నుంచి. వీళ్ళు ఏం చేశారంటే రీవెరిఫికేషన్ పెట్టారు. ఇంకా రీవెరిఫికేషన్ పెడితే మార్క్స్ ఏమి యాడ్ కాలేదని చెప్పారు. మనం ఏమనుకుంటామండి, నైంటీ నైన్ పర్సెంటేజ్ పేరెంట్స్ ఏమనుకుంటారు, మార్క్స్ తక్కువ వచ్చినాయి, సప్లిమెంటరీ రిజల్ట్స్ రావడానికి మస్తు టైం పడుతుంది, అది ఇంప్రూవ్మెంట్ రిజల్ట్స్ రావడానికి టైం పడుతుంది, ఇంకా పోయినట్లే ఐఐటి సీట్ అని అనుకుంటాం. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసిండ్రు, మీరు ఎలిజిబిలిటీ కాదు, మీకు ఐఐటి ఎలిజిబిలిటీ లేదు అని మెసేజ్ పెట్టారు. మళ్ళీ సిబిఎస్ఈ బోర్డుకి వెళ్ళి అడిగితే వెరిఫికేషన్ పెట్టారు, మేము మార్క్స్ యాడ్ చేయలేము, ఇంతే మేమేం చేయలేము అన్నారు. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయింది పోరాటం పేరెంట్ది. గ్రేట్, అసలు చాలామందికి ఇన్స్పిరేషన్ కూడా. ఫస్ట్ పొలిటీషియన్, ఒక పెద్ద పొలిటీషియన్ దగ్గరికి వెళ్తే అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. దొరకకపోయేసరికి అలా ట్రై చేసే క్రమంలో హైకోర్టు లాయర్ని కలిచారు. హైకోర్టు లాయర్ని ఆ అదృష్టం కొద్దీ ఆ లాయర్ సిబిఎస్ఈ బోర్డులో గురించి కనెక్షన్ ఉంది, సాల్వ్ చేసేవాళ్ళు అనమాట. అరే బాబుకి ఐఐటి వచ్చింది, త్రీ మార్క్స్ తోటి మిస్ అవుతుంది అని తీసుకున్నారు. తీసుకున్న రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళ దగ్గర డిస్కస్ చేశారు. డిస్కస్ చేసి ఫైనల్ కన్క్లూజన్ కన్క్లూజన్లో త్రీ మార్క్స్ బోర్డు వాళ్ళు యాడ్ చేసే పాసిబిలిటీ ఉండి యాడ్ చేస్తామని చెప్పారనమాట. అక్కడితోటి ఇమ్మీడియట్గా టర్న్ అయింది. ఇమ్మీడియట్గా అక్కడ నుంచి వాళ్ళకు ఐఐటి కాలేజ్ వాళ్ళకి మెయిల్ పెట్టడము, మళ్ళీ ప్రాబ్లం సాల్వ్ కావడం జరిగిందనమాట. ఒక్కసారి చూడండి, సాల్వ్ అయిన తర్వాత ఎంత రిలాక్స్ ఉన్నామో, సాల్వ్ కంటే ముందు వన్ పర్సెంటేజ్ కూడా మనం అంటే వన్ పర్సెంటేజే పాసిబిలిటీ ఉంటుంది దాన్ని కరెక్షన్ చేసుకోవడం అనేది. అయినా గొప్ప పోరాటం చేసినారు, సక్సెస్ అయినరు. ఓకే, సిబిఎస్ఈ ఎవరైనా వన్ టూ మార్క్స్ తోటి మిస్ అయ్యే మిస్ అవుతున్నాము అంటే బోర్డు దగ్గరికి వెళ్ళి అడిగి రిక్వెస్ట్ చేసి రీవాల్యుయేషన్ పెట్టుకోండి. రీవాల్యుయేషన్ పెట్టుకుంటే మళ్ళీ మొత్తం మార్క్ చూస్తారనమాట. వన్ టూ మార్క్స్ యాడ్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. మీ సిచ్యువేషన్ తెలిసిన తర్వాత హ్యూమన్స్ కదండి, ఏ చిన్న పాసిబిలిటీ ఉంది బెనిఫిట్ జరుగుతుంది పిల్లగానికి స్టూడెంట్కి అంటే ఖచ్చితంగా అది పాజిటివ్గా మనకు వస్తుంది. సో నేను చెప్పాల్సింది ఏమనుకుంటున్నా అంటే, గొప్ప పోరాటం చేసినప్పుడు మన ప్రయత్నాలు అన్నీ విఫలమవుతూ ఉన్నప్పుడు దేవుడు లాస్ట్గా ఏ స్కోప్ లేదు. నాకైతే ఆ పేరెంట్ దగ్గర మాట్లాడేటప్పుడు అదే అనిపించింది, వన్ పర్సంటేజ్ కూడా చాయిస్ లేని క్రమ ఏమంటారు సపోర్ట్ లేని క్రమంలో ఒక్కటే ఒక హెల్ప్ జరిగింది, ప్రాబ్లం సాల్వ్ అయింది హైకోర్టు లాయర్ వల్ల. అలా దేవుడు మనకు మనం మన ప్రయత్నాలన్నీ విఫలమైనప్పుడు లాస్ట్ ఎంటర్ అవుతాడు గాడ్, సాల్వ్ చేస్తాడు ప్రాబ్లమ్ని. ఇది నేను స్ట్రాంగ్గా బిలీవ్ అయితే ఎవరికన్నా ప్రాబ్లం ఇలా ఉంటే గట్టిగా పోరాడండి, ట్రై చేయండి, సాల్వ్ అవుతుంది. ఎందుకంటే కష్టపడ్డ స్టూడెంట్కి ఎప్పుడు అన్యాయం జరగదు, ఇంతవరకు అది చరిత్రలో లేదు. Thank you for watching అండి. నెక్స్ట్ ఏ చిన్న అప్డేట్ ఉన్నా నేను మీకు అప్లోడ్ చేస్తాను. Round four, round five, CSAB counselling అన్నీ తెలంగాణ ఎప్సెట్, ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్ కౌన్సిలింగ్ది అండ్ నీట్ కౌన్సిలింగ్ది కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీకు ఎవరైనా ఉన్నా సజెస్ట్ చేయండి. Maths, physics, chemistry, bio related క్లాసెస్ని కూడా నేను అప్లోడ్ చేస్తాను. అంతా ఫ్రీయే, రూపాయి ఖర్చు లేకుండా. మన ఛానల్ ఇది. అరే మన ఎవరైనా అడిగితే మన ఛానల్లో అది ఉంది, మంచి కౌన్సిలింగ్ సబ్జెక్ట్ అన్నీ ఫ్రీగా దొరుకుతాయి, ఒకసారి చూడండి అని సజెస్ట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.